Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి కటకం వనమాల రాజారెడ్డి తమకు ఒకసారి ఆశీర్వదించి అవకాశం ఇవ్వండి, గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు. పదవి లేకున్నా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశా. పదవి ఉంటే గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తానని, దిలావర్పూర్ గ్రామంలోని ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు కోసం ఎంతో కష్టపడ్డానని, నన్ను ఫ్యాక్టరీ వల్ల పక్కకున్న పంట పొలాలు నాశనం అవుతున్నాయి, ఎందరో రైతులు నష్టపోతున్నారని, విత్తనాల ఫ్యాక్టరీ కోసం ఎన్నో ధర్నాలు చేయడంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేశానని తెలిపారు.
గెలిపిస్తారని ఆశిస్తున్నాం. సర్పంచ్ అయిన వెంటనే ముఖ్యంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ మన హై స్కూల్. హై స్కూల్ మన పాత బిల్డింగు ఎప్పుడో అది పంతొమ్మిది వందల అరవైలో కట్టిన బిల్డింగు, అది కొత్తగా కట్టిస్తాము. మళ్ళా పిల్లలకు ప్లే గ్రౌండ్ లేదు, ప్లే గ్రౌండ్ గ్రౌండ్ కోసం మళ్ళీ ఏర్పడేస్తాము. మళ్ళీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా పాత ఎప్పుడో కట్టింది ఉన్నది. ఆడనే విశాలమైన ఆడ ఒక ఎకరం ఎకరం చిల్లర భూమి ఉన్నది, అక్కడనే మా కొత్త భవనం కట్టిస్తాం గ్రామ పంచాయతీ. మళ్ళీ ప్లే గ్రౌండ్ పిల్లలకు, మళ్ళా ఏది మళ్ళీ ఎస్సీ హాస్టల్ పాత పడిపోయింది, అదే కొత్తగా కట్టిస్తాం మళ్ళా. ఎందుకంటే ఇక్కడ బస్ స్టాండ్లో అంటే బస్ స్టాప్ లేదు, బస్ స్టాండ్ లేదు, అక్కడ మరుగుదొడ్లు లేవు, అంటే లేడీస్లకు పిల్లలకు బాగా ఇబ్బంది అవుతున్నది. ఇంతవరకు ఉన్న పదవులు చేసిన వాళ్ళు మా అవును ఎవరు పట్టించుకోలేరు. నేను సర్పంచ్ అయిన వెంటనే మేము కంపల్సరీ అవన్నీ కంప్లీట్ చేపిస్తామని మీకు హామీ ఇస్తున్నాను. కంపల్సరీ కంపల్సరీ గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
అరవై
కత్తెర గుర్తుకే మీ అమూల్యమైన మన ఓటు వేసి మమ్మల్ని గెలిపారని కోరుచున్నాం.
కత్తెర గుర్తుకే వస్తారు.
గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు.
మన ఓటు కత్తెర గుర్తుకే మన ఓటు.
గ్రామ ప్రజలకు నా యొక్క విన్నపం ఏమనగా, ఈరోజు అంటే పద్నాలుగో తారీఖు నాడు సర్పంచ్ ఎలక్షన్లు మన ఊళ్ళో జరుగుతున్నాయి. మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు వేయండి. ఎందుకంటే గ్రామంలో అనేక మన సమస్యలు ఉన్నాయి. ఏది మరుగుదొడ్లు కానీ, మరియు ఆడ బస్ స్టాండ్ లేదు, బస్ స్టాండ్లో మహిళలకు మరుగుదొడ్లు లేవు, మళ్ళీ ఇటు మన హై స్కూల్ భవనం లేదు. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఇత్తనాయిల ఫ్యాక్టరీ మీద కేసులున్నాయి. ఒక వంద ఇరవై ముప్పై మంది మీద, పిల్లల మీద, మహిళల మీద కేసులు ఉన్నాయి. అవన్నింటినీ కేసులు ఎత్తేపిస్తాం మేము, అవన్నీ కట్టి చేపిస్తాము. మళ్ళీ ఇత్తనాల ఫ్యాక్టరీని మేము మన అది చేసినాం, మీ అందరి సహకారంతో బంద్ చేయించినాము మన ఉద్యమం చేసి. ఆ ఉద్యమంలో ఎవరు రాలేదు. ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ పోటీ చేస్తున్నారో ఇద్దరు మా మీద, వాళ్ళు ఎవరు కూడా రావలేదు, మా రాలేదు. ఒక వంద యాభై రోజులు కూర్చుంటే కూడా రాలేదు. అందుకోసం దయచేసి మీరు మీ అమూల్యమైన ఓటు మా మన కత్తెర గుర్తుకు వేయాలని కోరుతున్నాం.
ఇప్పటివరకు ఏమన్నా
ఇంతకుముందు ఎలాంటి మాకు
పోలీసులు ఫ్యాక్టరీ ఆపినాం.
ప్రయత్నాలు
ఇంతకుముందు ఎలాంటి పోస్టులు లేకున్నా సేవా కార్యక్రమం చేయడం, ఎందుకంటే మేము అది ఎలక్షన్ ఇప్పుడంటే మా ఎలక్షన్ మూడు ఉన్నది, ఎలక్షన్ మూడు లేకున్నా కానీ ఊళ్ళో అనేక కార్యక్రమాలు నేను చేపట్టడం జరిగినది. మన ఉదాహరణకు అక్కడ ఏకనాథ్ మందిర్కు ధ్వజస్తంభము, బి అంటే దోలాకు రూపాయి, ఇటు భీమా టెంపుల్కి ఒక యాభై వేల రూపాయల విగ్రహము, మళ్ళీ ఇక్కడ నా మన దాసన్మల్లకు ఇది మన జంట నాగులు, ఆడ మన ఎల్లమ్మ టెంపుల్కి ఒక ఐదు కుంటల ఒక నాలుగైదు కుంటల బియ్యము మొన్న, అవన్నీ ఇట్లా మన అనేక రకాల సేవాక్రమాలు చేయడం జరిగినది.
దాసన్న ఏం
ఇంతవరకు వీళ్ళు ఇప్పుడు మాకు ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళు ఇంతవరకు ఒక్క సమస్య కూడా ఊళ్ళో ఊళ్ళో పట్టించుకునే దాఖలు లేవు. వాళ్ళ జేబులోకి వెళ్ళి పైసలు కాదు, మన మన ఎదుటి వారి జేబులోకి వెళ్ళి మా జేబులోకి ఎట్లా వస్తాయి వాళ్ళు చూసే వ్యక్తులు. కానీ ఇట్లా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేరు ఇంతవరకు.
ప్రజలకు ప్రజలకు చేస్తూ
వాళ్ళు ఇంతవరకు ఒకతను ఎంపీపీ ఉన్నాడు, ఒకతను మన ఎంపీటీసీ ఉన్నాడు, ఇంతవరకు కూడా ఎలాంటి అభివృద్ధి చేపట్టలేదు వాళ్ళు. అందుకోసం దయచేసి మీ అమూల్యమైన ఓటు మాకు కత్తెర గుర్తుకు మనం వేయగలరని మనం.
మీరు గ్రామ.
గ్రామ ప్రజలందరికీ, ముఖ్యంగా యువకులకు, రైతులకు అందరికీ నమస్కారం. ఈ దిలార్పూర్కు రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాలకు మనం ఒక నాయకుడిని ఎన్నుకోబోతున్నాం. చాలా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, మన దిలార్పూర్కు గ్రామానికి ఇథనాల్ ఫ్యాక్టరీ రూపంలో ఒక పెద్ద ముప్పు వచ్చినప్పుడు మన మధ్యలో ఉన్న కట్కం రాజారెడ్డి అన్నగారు ఒక రైతు ఒక రైతు మనందరినీ చైతన్యం చేసి ఆ ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి తరిమేయడంలో గొప్ప ఉద్యమం నడిపి కీలకమైన వ్యక్తిగా మన మధ్యలో ఉన్న వ్యక్తి. తన ఒక ఒక రైతు, చాలా ప్రేమ స్వభావి, అహంకారి కాదు. మనతో ఒక రైతు మనలో ఒకటిగా ఉంటూ మమేకమై అనేక సేవా కార్యక్రమాలు మీ ముందు చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ మీకు చాలా స్పష్టంగా తెలుసు. ఎందుకంటే దిలార్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా జరిగిన ఈ ఉద్యమం అనేది చాలా గొప్పది. ఇది నాయకులు చేసింది కాదు, గ్రామ ప్రజలమైన మనము, గ్రామ యువకులమైన మనము, గ్రామ రైతులమైన మనమందరం కలిసి మూకుమ్మడిగా చేసి ఈ ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి తరిమేయడం జరిగింది. ఈ గొప్ప ఉద్యమాన్ని నడిపిన మన గొప్ప మన మధ్యలో ఉంటూ మనల్ని ప్రేమించే మనిషి, మనతో స్నేహశీలంగా మెదిలే మనిషి సౌమ్యుడు రాజారెడ్డి అన్నను ప్రేమతో మీరు అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన ఆవశ్యకత ఉంది. ఇలా రాజారెడ్డి అన్న గెలిస్తే సర్పంచ్ రాజారెడ్డి గెలిచినట్టు కాదు, ఈ ఉద్యమంలో పాల్గొన్న రైతులు, యువకులు, ప్రజలందరి విజయంగా దీన్ని అనుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇది ప్రజల విజయంగా తీర్చిదిద్ది ఈ జరిగిన ఈ ఉద్యమానికి గొప్ప పేరు తీసుకురావాల్సిన బాధ్యత యువకులు, విద్యావంతులు అందరిపైన ఉంది. ఎందుకంటే ప్రత్యర్థ ప్రత్యర్థులుగా ఉన్న ఏ ఒక్క వ్యక్తి కూడా దాదాపు పంతొమ్మిది నెలల పాటు జరిగిన ఈ ఉద్యమంలో నూట యాభై రోజులు నిరవధికంగా మనం బస్టాండ్లో సమ్మె చేయడం జరిగింది. ప్రత్యర్థులు ఇద్దరు కూడా ఏ ఒక్క రోజు కూడా ప్రజల పక్షాన నిలబడ్డ దాఖలాలు లేవు. ఈ విషయాన్ని క్షుణ్ణంగా మీరు గమనించండి. ఐదు సంవత్సరాలకు మనం ఎన్నుకోబోతా ఉన్నాం, మన భవిష్యత్తును మనం నిర్ణయించుకోబోతున్నాం. మేధావులారా, విద్యావంతులారా.